NETI DHARANI NEWS కి స్వాగతం. మొంథా తుఫాన్ కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యు కొత్తపల్లి మండల ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ముందస్తు చర్యలుగా ప్రభుత్వం అధికారులను అప్రమత్తం చేసి వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి కావలసిన వసతి ఏర్పాటు చేసి ప్రభుత్వానికి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నుండి జిల్లా స్థాయి, మండల, గ్రామ స్థాయి అధికారులకు జనసేన పార్టీ కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కూటమి నాయకులకు, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానని, మాకు సహకరించిన వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నానని ఉప్పాడ జనసేన పార్టీ సీనియర్ నాయకులు గంటా వినయ్ కుమార్, వంక కొండబాబు, సురాడ నాగేశ్వరరావు, రాంశెట్టి రాంబాబు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడారు.